గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. మొన్న జరిగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో న్యాయంగా జరిగింది ఎలక్షను, అన్యాయంగా జరిగింది, ఈ రెండింటిలో కామెంట్ చేయండి. కనీసం 500 కామెంట్లు ఉండాలి. ఎందుకంటే ఈ వీడియోని మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపిస్తున్నాం, ఒక సర్వే లాంటిది. మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. వైసీపీ అధినేత వైఎస్ జగన్ పులివెందుల టూర్ రెండో రోజు విజయవంతంగా కొనసాగింది. మూడో రోజు సక్సెస్ఫుల్గా నడుస్తోంది. తొలి రోజు కార్యకర్తలతో భేటీ అయిన జగన్ ప్రజా దర్బార్ నిర్వహించి వారి కష్టాలు విన్నారు. రెండో రోజు పర్యటనలో భాగంగా మరోసారి వైసీపీ కార్యకర్తలు స్థానిక నాయకులతో భేటీ అయ్యారు. భేటీలో భాగంగా పులివెందుల జెడ్పీటీసీ మనం ఎందుకు ఓడిపోయాం అనే ఒక బిగ్గెస్ట్ పాయింట్ని తెర మీద తీసుకొచ్చి కార్యకర్తలు, చిన్నస్థాయి నాయకులు, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు వారి అభిప్రాయం ఏంటి? జగన్కి ఏదో రిపోర్ట్ ఉంటుంది వేరే వైపు నుంచి, కానీ లోకల్గా ఉండే నాయకులు వాళ్ళు చెప్పే ఇన్పుట్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. వారి నుంచి ఇంకొంతమంది నుంచి వినతులు స్వీకరించారు. ఆ తర్వాత పులివెందులకు తరలి వచ్చిన కృష్ణా జలాలకు హారతి పట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు పలువురు హాజరయ్యారు. వైఎస్ జగన్ రెండో రోజు పులివెందుల పర్యటనలో క్యాంపు కార్యాలయంలో ప్రజాదర్బార్ కొనసాగించారు. పులివెందులలోని భాకరాపురంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో రెండో రోజు కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో ఆయన మమేకమయ్యారు. వారి బాధలు, కష్టాలు, సమస్యలు వింటూ నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వివిధ సమస్యలతో బాధపడుతున్న పలువురు వైఎస్ జగన్ ఫిర్యాదులు చేశారు. వారి సమస్యలను విన్న జగన్ అన్నలా అండగా ఉంటానని ధైర్యాన్ని ఇచ్చారు. స్వయంగా పరిష్కరించగల వాటికి తక్షణమే స్పందించారు. వారి సమస్య పరిష్కారానికి ఏం చేయాలో పక్కనే ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్ సూచించారు. ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి మేలు ఒకటి కూడా జరగలేదని వచ్చిన వారంతా తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అన్ని వర్గాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చిన జగన్ వారి పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తానన్నారు. ఆ తర్వాత అంబకపల్లి చెరువు వద్ద వైఎస్ జగన్ కృష్ణమ్మకి జలహారతి ఇచ్చారు. రీసెంట్గా అంబకపల్లికి కృష్ణా జలాలు వచ్చాయి. పాడా నిధుల ద్వారా అంబకపల్లి గుంటకమ్మకి 1.5 కోట్లతో 14 ఎకరాల భూసేకరణ చేపట్టి కొత్త చెరువు నిర్మించారు. ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీ నిధులతో 2.5 కోట్లు వెచ్చించి హిరోజ్పురం గ్రామం వద్ద భారీ సంపుని ఏర్పాటు చేసి ఆ తర్వాత మొత్తం అంతా కూడా సెట్ చేశారు. అయితే YS Jaganmohan Reddy main target అంతా కూడా బీటెక్ రవి ఎంత అన్యాయంగా ఈ ఎలక్షన్ గెలిచారు అనే దాని మీద పెట్టారు. ఎందుకంటే ఎలక్షన్ రోజు కూడా వైసీపీ కానీ సాక్షి మీడియా కానీ చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది. అదేంటంటే ఊరంతా కూడా టీడీపీ గూండాలు స్వైర విహారం చేశారు అనే అంశాన్ని చాలా సీరియస్గా తెర మీద తీసుకొచ్చింది. దాని గురించి తీవ్రమైన ఆరోపణలు కూడా వచ్చే టీడీపీ ప్రభుత్వం మీద. వాటికి సంబంధించినటువంటి వెబ్ కాస్టింగ్ని బయటికి తీయాలి, సీసీటీవీ ఫుటేజ్ని బయటికి తీయాలి, దీని వెనుకున్న నిజానిజాలు బయటికి లాగాలి. ఉత్తినే ఊరుకుంటే సరిపోదు. ఈవీఎంల గురించి మాట్లాడేసి ఊరుకున్నాము, ఇప్పుడు మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల గురించి వెబ్ కాస్టింగ్ గురించి మాట్లాడేసి ఊరుకుంటే కరెక్ట్ కాదు. బీటెక్ రవికి షాక్ ఇస్తూ రాష్ట్రం మొత్తం ఉలిక్కిపడేలాగా నిజానిజాలు బయటికి లాగాలి అని జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్ నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం ఆయన ఎలక్షన్ కమిషన్కి ఆయన కాదు కానీ ఎంపీ అవినాష్ రెడ్డి కానీ లేకపోతే ఈ ప్రాంతంలో పోటీ చేసిన మహేష్ రెడ్డి వంటి వాళ్ళని కేంద్ర ఎన్నికల సంఘం వద్దకు పంపేలాగా జగన్ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది.